హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే నా daily morning Routine అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి లేస్తాను. ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్ అండ్ టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలి కదా. అలాగే ఒక పక్క వంట చేస్తూ పిల్లలకి వాటర్ బాటిల్స్ అయితే వాటర్ పడుతున్నాను అనమాట. ఇంకా వాటర్ బాటిల్స్ అలాగే స్నాక్స్ కూడా రెడీ చేయాలి కదా. ఇంకా వీళ్ళకైతే 6 o'clockకి 6:10కి అలా లేపుతాను అనమాట. ఇంకా ఒక్కొక్కరుగా లేచి రెడీ అవుతారు ఇద్దరు కూడా. నేను 5కి లేచిన వెంటనే గీజర్ వేస్తాను. ఇంకా గీజర్ వేసి ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేస్తాను. ఇద్దరికి కూడా 4 బాటిల్స్ అయితే పట్టాలి వాటరు. లంచ్ బాక్స్లోకి 2, అలాగే స్కూల్ బ్యాగ్లోకి. ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ అలాగే పల్లీ చట్నీ కూడా చేశాను. ఇంకా లంచ్కి వచ్చేసి వంకాయ బఠానీ కర్రీ అయితే చేశాను. ఇంకా కొంచెం చిక్కగా అయితే ఏంటంటే వాళ్ళు మధ్యాహ్నం తినేటప్పటికి ఇంకా గట్టిగా అయిపోతుంది అనేసి ఇంక ఇలా అయితే ఆపేశాను. ఇంకొచ్చేసి వీళ్ళకైతే వాటర్ బాటిల్స్ వాటర్ అయితే పడుతున్నాను ఇక్కడ. ఇంకా అన్నం ఏంటంటే వేడిగా ఉంటుంది కదా, అలాగే బాక్స్ కడితే అదేంటంటే మధ్యాహ్నం తినేటప్పటికి వాటర్గా అయిపోతుంది. వేడి వేడి రైస్ కదా, ఇంకా అందుకనేసి కాసేపు ఫ్యాన్ దగ్గర అయితే పెడతాను. కొంచెం చల్లారాక అప్పుడు బాక్స్ అయితే కడతాను. ఇంకా ఈ గిన్నెలో వచ్చేసి ఇది పెరుగన్నం కోసం అయితే చల్లార్చుకుంటున్నాను పెరుగన్నం కోసం. ఇంకా మా జ్యోత్స్నమ్మ అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి జ్యోత్స్నమ్మకి, ఇద్దరికి కూడా ఎగ్జామ్సే. ఇంకా తనైతే మార్నింగ్ 5 o'clockకి లేచి చదువుకుంది. అలాగే ఇంకా రెడీ అయిపోయి కూడా చదువుకుంటుంది. ఇక్కడ మా ఇంటి దగ్గర చూసారా, చలికాలం అయితే చాలా బాగుంటుంది, ఫుల్గా మంచు పడుతుంది అనమాట. ఇంకా మా బ్రూనో బాబుని తీసుకొని అయితే బయటకు వచ్చేసాను ఎర్లీ మార్నింగే.
బ్రూనో,
పువ్వులు చూసారా ఎన్ని వచ్చాయో. చుట్టుపక్కల అయితే చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 18 degrees అలా ఉంది. ఇక్కడైతే పారిజాతం పువ్వులు చూసారా పూస్తున్నాయి ఇప్పుడే, ఇంకా చెట్టుకున్నాయి. అవి కింద పడితే అప్పుడు తీసుకొని దేవుడి దగ్గర అయితే పెడతాను. మా ఇంటి దగ్గర అయితే వింటర్ అసలు చాలా బాగుంటుంది. ఇంకా అరకు వెళ్ళనవసరం లేదనమాట, అంత కూల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా చుట్టుపక్కల ఈ కొబ్బరి చెట్లు వీటన్నిటి వల్ల చాలా చల్లదనము.
బ్రూనో
ఇక్కడ మా జోస్తాకైతే 2 ఇడ్లీ పెట్టేసి ఇచ్చాను. ఎర్లీ మార్నింగ్ కదా, అంత ఎక్కువ అయితే తిందనమాట. 2 ఇడ్లీ తింటుంది, అవే కష్టంగా తింటుంది.
తింటమ్మా, తింటా తింటా టిఫిన్ తింటా. హే చుంచుముతి.
మా బ్రూనో చూసారా ఎంత అమాయకంగా చూస్తుందో. ఏంటో వాడు సైలెంట్గా ఉన్నాడు. వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి బుద్ధిగా కూర్చున్నాడు. వాళ్ళ అక్క ఇంకా అలా ముద్దులాడుతూనే ఉంటుంది ఇంకా స్కూల్కి వెళ్ళినంత వరకు కూడానా.
చాలా బాగా చూసుకుంటారు పిల్లలిద్దరు కూడా దాన్ని. ఇంకా నేనైతే ఇక్కడైతే మా జ్యోత్స్నమ్మకి అయితే జడ అయితే వేస్తున్నాను. వాళ్ళకి ఏంటంటే డైలీ రిబ్బన్లతో అయితే వేయాలన్నమాట. స్కూల్లో అయితే ఒప్పుకోరు, సాటర్డే లేకపోయినా పర్లేదు, కానీ ఫ్రైడే వరకు అయితే రిబ్బన్లు అయితే కంపల్సరీ వేసుకొని రావాలి. ఇంక ఈ జడలో వేసేసరికి అయితే కొంచెం టైం పడుతుంది, ఒక 10 to 15 minutes అయితే పడుతుంది అనమాట. ఇంకా రెండు జడలు రిబ్బన్లతో అయితే వేయాలి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా జ్యోత్స్నమ్మ ఒక్క జడ అనుకోండి తను వేసేసుకుంటుంది, బాగానే వేసుకుంటుంది జడలు అయితే. మామూలు రిబ్బన్లు కాకుండా రబ్బర్లతో కూడా వేసుకుంటుంది. రెండు జడలు రిబ్బన్లు అయితే కష్టం కదా కొంచెం, అందుకనేసి నేను వేస్తాను. అలా కాకుండా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే తనే వేసుకుంటుంది. సండే పూట దీని బాగానే వేసుకుంటుంది జడలు అయితే, చాలా బాగా వేసుకుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వీడు చూసారా కాలు దగ్గర అయితే పడుకున్నాడు. ఇంకా అక్కడ కరెక్ట్గా మేము ఎక్కడైతే జడలు వేసుకుంటామో అక్కడే పడుకుంటాడు. ఇంకా అక్కడ ఏంటంటే ఎటు తిరగడానికి కూడా అవ్వదు. ఇంకా వింటర్ స్టార్ట్ అయిందంటే చలి చాలా ఎక్కువ ఉంటుంది మా ఇంటి దగ్గర. ఇంకా పిల్లలు ఏంటంటే మార్నింగ్ కూడా లెగవలేరు, ఇంకా చాలాసేపు అలా లేపి లేపి అప్పుడు లెగుస్తారనమాట వాళ్ళు. ఇంకేంటంటే ఇక్కడ ఆటోలో వెళ్ళినప్పుడు చాలా చల్లగా ఉంటుంది, ఇంక అందుకనేసి స్వెటర్స్ అయితే వేసుకున్నారు ఇద్దరు కూడా. మా జోస్తం చూసారా ఏదో ఆలోచించుకుంటుంది, ఎగ్జామ్స్ ఒకటి స్టార్ట్ అయ్యాయి కదా ఎలాగా ఏంటా అనేసి ఫేస్ చూడండి ఎలా పెట్టిందో. ఈరోజు ఏంటంటే ఫస్ట్ ఎగ్జామ్ తెలుగు ఎగ్జాము, ఇంక అందుకనేసి ఆలోచిస్తుంది అలాగన. చదివింది, బాగా చదివింది. నైట్ కూడా 10:30 11 వరకు కూడా చదువుకుంది. అలాగే మార్నింగ్ కూడా 5కి లేచి చదివింది. ఇదిగోండి మా దినేష్ అయితే వచ్చేసాడు రెడీ అయిపోయి. ఇక్కడ వచ్చేసి టిఫిన్ చేస్తున్నాడు. వాడు కూడా రెండు ఇడ్లీ తింటాడు. ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే పాలు తాగేసి వెళ్తారు. ఇంకా మార్నింగ్ ఏం తినబుద్ధి కాకపోతే పాలు ఇచ్చేస్తాను ఇద్దరికి కూడా, పాలు తాగేసి వెళ్తారు. ఇంకా ఇక్కడ ఏంటంటే షూ ఏమో నైట్లో బయట అయితే ఉంచను, ఇంట్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా బయట చల్లగాలికి ఏమైనా పురుగులు అవి వెళ్తాయి అనేసి పాములు వెళ్ళిపోతాయి కదా, ఇంకా అందుకోసం అనేసి వాటిని తీసుకొచ్చి లోపల పెడతాను. ఇంకా మా లోపల పెట్టినా సరే మార్నింగ్ అయితే చెక్ చేశాకే ఇస్తాను వాళ్ళిద్దరికి కూడా. ఇంకా మా దినేష్ అయితే షూ వేసుకున్నాడు. వీడు బ్రూనో కూడా పక్కకి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడా అనేసి వెళ్ళాను. వెళ్తే వాడు అక్కడ లేడు, మేడపైకి వెళ్ళినట్టున్నాడు, కనిపించలేదు. ఇంకా అందుకోసం అనేసి చూసి వచ్చేసాను. ఈ లోపు అయితే ఆటోకి అయితే టైం అయింది, కానీ ఆటో ఏంటో ఇంకా రాలేదు, కొంచెం లేట్ అయింది. 7:20 అలా అవుతుంది, ఇంకా రాలేదు ఆటో. ఇంకా ఇక్కడైతే మా దినేష్ అయితే రెడీ అయిపోతాడు, చాలా ఫాస్ట్గా రెడీ అవుతాడు దినేష్ అయితే. జోస్తో అయితే కొంచెం టైం పడుతుంది రెడీ అవ్వడానికి, కానీ దినేష్ అయితే రెడీ అవుతాడు బాగానే. ఇక్కడైతే నేను గేట్ లాక్ ఓపెన్ చేసి పెడుతుంటే మమ్మీ లాక్ ఓపెన్ చేయకు బ్రూనో వెళ్ళిపోద్ది అనేసి పెద్ద నోరు పెట్టి అరుస్తున్నాడు. అది చూస్తేనేమో మేడ పైన ఉంది, నేను మామూలుగా ఓపెన్ చేశాను అంతే. ఇంకా వాడి భయం వాడదనమాట.
అరే బాబు ఏం చేస్తున్నావు? అవును అక్కలు వెళ్తారు, నువ్వెందుకు అంత బాగా వెయిట్ చేస్తున్నావు అక్కల కోసం?
ఇంకా దినేష్ అయితే ఇక్కడ రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి కాసేపు దాంతో అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా ఆటో రాలేదు కదా, ఆటో కోసము వెయిట్ చేస్తూ కాసేపు అయితే దాంతో అలా ఆడుతున్నాడు.
ఏమైంది?
మీ ఆటో రాలేదని
ఆటో రాలేదని ఆటో కోసం చూస్తావా?
పిల్లలు ఏంటంటే మార్నింగ్ వెళ్తారు కదా 7:30 ఆ టైంకి, ఇంకా ఈవినింగ్ వచ్చేంత వరకు వీడికి ఆడుకోవడానికి అయితే ఎవరు ఉండరు కదా. ఇంకా కాసేపు అయితే వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళతో ఆడుకుంటాడు ఇంకా అలాగా.
తీ చూస్తా బ్యాగ్ తీ వెళ్ళు.
ఇంకా ఆటో రాగానే మా దినేష్ అయితే వెళ్ళిపోతాడు. మా జ్యోత్స్న చూసారా కూర్చొని ఆలోచిస్తుంది ఏంటో. ఇంకా వీళ్ళ హడావిడి కన్నా బయట మా బ్రూనో హడావిడి అయితే మామూలుగా ఉండదు. చూపిస్తాను చూడండి మీకు.
బ్రూనో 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 అమ్మా వెళ్ళు. బ్రూనో బ్రూనో బాబు వద్దు నాన్న, కాలు దెబ్బ తగులుతూ ఉండు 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 ఉండు.
ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు వెళ్ళిన వెంటనే మేమైతే ఇంకిద్దరం మేడపైకి ఏదో వస్తాము. కాసేపు వీడిని అయితే ఆడిస్తాను. ఒక 8:30 వరకు అలా మేడపైన ఉంటాము. 8:30 వరకు ఉండి కాసేపు ఆడుకున్నాక ఇంకైతే కిందకి వెళ్ళిపోతాము. ఇంకా వీడు ఎంతసేపు అలా ఆడుతూనే ఉంటాడు, ఇంకా ఆడించాలి కానీ. ఇంకా నాకైతే కింద అయితే పనులు అయితే ఉన్నాయి కదా, ఇంకా ఇల్లు తుడవాలి, నెక్స్ట్ దేవుడు పూజ చేయాలి, అలాగే గిన్నెలు తోమాలి, చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా వీడు వచ్చేసి ఇంకా ఆడదామంటున్నాడు. ఇంకా నేనైతే ఇంకా కిందకి వెళ్ళిపోదాం పదనాన్న అనేసి అన్నాను. ఇంకా అలా అనగానే వెంటనే కింద బాల్ అయితే పడేసి ఆలోచిస్తున్నాడు కిందకి వెళ్ళిపోదాం అన్నానని. చూసారా ఎలాగ ఆలోచిస్తున్నాడో. ఆడికైతే కిందకి రావడం అస్సలు ఇష్టం ఉండదు, ఎంతసేపు అయినా ఆడతాడు. ఇంకైతే కిందకు వచ్చేసి ఇంకా వాకిలంతా తుడిచేసుకొని నీట్గా కడుక్కొని ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఫ్రైడే అనుకుంటా. నాకైతే పెద్దగా ముగ్గులు అయితే రావు, నాకు వచ్చిన వల్ల ఒక 2-3 ముగ్గులు అయితే వచ్చు, ఇంకా అవే వేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే చెప్పు తీసుకొచ్చాడు చూసారా. చెప్పులు అయితే అసలు ఒక్క దగ్గర ఉంచడు అనమాట. ఒక చెప్పు ఇక్కడ ఉంటే ఒక చెప్పు ఇంటి బ్యాక్ సైడ్ ఉంటుంది, అలా చేస్తాడు. ఇంకా ఇల్లు మొత్తం నీట్గా సర్దుకొని ఇల్లు అయితే తుడిచేసుకున్నాను. ఇల్లు తుడిచింది వీడియో అయితే షూట్ చేశాను, కానీ అది మిస్ అయింది ఎక్కడో చిన్నది. ఇంకా చూసారా ఇంత నీట్గా ఉంచుతాను ఇల్లు. మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చాకైతే అంతా మామూలే.
ఎంత చేసినా సరే అది మొత్తం మళ్ళీ యథావిధిగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఎక్కువ చెత్త వేసేది మా బ్రూనో బాబే. మా బ్రూనో బాబు, మా జోస్తమ్మ ఎక్కువ. మా జోస్త ఏంటంటే తీసినవి తీసిన దగ్గర పెట్టదనమాట. మా బ్రూనో ఏంటంటే ఇంట్లో పేపర్స్ అని అవని ఇవని అలా చింపడం చేయడం, ఇటు బొమ్మలు అటు అటు బొమ్మలు ఇటు అలా చేస్తాడు. ఇంకా ఇక్కడైతే నేనైతే దీపం కూడా పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే మా బ్రూనో బాబు నేను పూజ చేసినంతసేపు నా దగ్గరే ఉంటాడు. ఇంకా వాడికి ఏంటంటే డైలీ అలా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా నేను పూజ చేసినప్పుడల్లా కూడా దేవుడి రూమ్లోనే ఉంటాడు, ఇంకా అక్కడే కూర్చుంటాడు. ఇంకైతే అది అయ్యేంత వరకు కూడా వెళ్ళడు. ఇంకా ఇక్కడ ఏంటో చేస్తున్నాడు, ఇంకా అందుకనేసి ఏమైంది నాన్న అనేసి అడుగుతున్నాను. ఇంకా ఇక్కడైతే మేమైతే దేవుడి ఫోటోలు అయితే మార్చాము, సిల్వర్ ఫ్రేమ్లు అయితే తీసుకున్నాం అన్నమాట. ఇంతకు ముందు అయితే వేరే ఉండేవి కదా, మీరు చూసారు కదా. ఇంకా ఏంటంటే ఇవి తీసుకుందాం అనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఇంకా ఇవైతే మేము వచ్చేసి గాజువాకలో అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయి ఫ్రేమ్లు అయితే.
జేజీ బొట్టు పెడతా నేను. జేజీ బ్రూనో బాబుని బాగా చూడు.
మా బ్రూనో బాబుకి అయితే ఎప్పుడు పూజ చేసినా అలా బొట్టు అయితే పెడతాను. వాడు కూడా చాలా బాగా పెట్టించుకుంటాడు. ఇంకా పూజ అయ్యాక కూడా కాసేపు దేవుడి రూమ్లోనే పడుకుంటాడు. చూసారా ఎలా పడుకున్నాడో. ఇంకా ఇక్కడైతే కృష్ణుడి దగ్గర కూడా దీపం పెట్టేశాను. పెట్టేసి ఒక ఫ్రూట్ అయితే పెట్టాను. ఇదేనండి నా డైలీ మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే.
ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Bye bye.